హాయ్, నేను మీ జర్నలిస్ట్ రాజేష్. ఇవాళ మార్నింగ్ నుంచి మంగళగిరి పార్టీ ఆఫీస్లో ఉదయం నాదెండ్ల మనోహర్ ప్రెస్ మీట్ జరిగింది. అయిపోయిన తర్వాత సీఎంఓలో సీఎం ఆరోగ్య శాఖ మీద సీఎం రివ్యూ చేశారు. సో ఈవినింగ్ తిరుపతి వెళ్ళిపోయారు సీఎం. సో ఇప్పుడే రూమ్ నుంచి వచ్చేసి ఆనియన్స్ కట్ చేశాను. అలాగే పచ్చిమిర్చి కట్ చేసేసి ఆయిల్ వేసి బాగా పచ్చిమిర్చి, తాలింపు గింజలు, ఆనియన్స్ వేసి అలా మగ్గేలాగా పెట్టాను. ఇవాళ ఎగ్ కర్రీ చేస్తున్నాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అలాగే కొద్దిగా సాల్ట్, పసుపు వేసాను. రూమ్లో ఒక టమాటా ఉంటే టమాటా కూడా వేసి మొత్తం బాగా మగ్గేలాగా కాసేపు ఉంచుకున్నాను. ఇంకొక అప్డేట్ ఏంటంటే, రేపటి నుంచి పవన్ కళ్యాణ్ మంగళగిరి పార్టీ ఆఫీస్లో నియోజకవర్గాల వారీగా సమీక్షలు చేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో పార్టీ బలోపేతం చేయాలి, ఎలాగా ముందుకు వెళ్ళాలని కూడా నాయకులకైతే దిశానిర్దేశం చేస్తున్నారు. రేపటి నుంచి పవన్ కళ్యాణ్ మంగళగిరి పార్టీ ఆఫీస్లో అందుబాటులో ఉంటాడు. తర్వాత ఒక 3 ఎగ్స్ అయితే వేసేసి అలా కాసేపు ఉడకనిచ్చిన తర్వాత కొద్దిగా కారపొడి వేసుకొని దించేసుకుందాం. ఫైనల్గా అయితే ఎగ్ కర్రీ రెడీ అయ్యింది. బ్యాచిలర్ రూమ్లో రైస్ కుక్కర్లోనే కర్రీ ప్రిపేర్ చేశాను. సో ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. సో ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా వేడివేడిగా ఉంది. సో రేపటి నుంచి పవన్ కళ్యాణ్కు సంబంధించిన నియోజకవర్గాల సమీక్ష జరగబోతుంది. అలాగే సీఎం జగన్మోహన్ రెడ్డి రేపు శ్రీకాకుళంలో కిడ్నీకి సంబంధించిన హాస్పిటల్ని ఓపెన్ చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్ జలస్రవంతి కింద కూడా ప్రాజెక్టును అయితే ఓపెన్ చేస్తున్నారు. అది రేపటికి సంబంధించిన సీఎం జగన్మోహన్ రెడ్డి అలాగే పవన్ కళ్యాణ్కి సంబంధించిన న్యూస్ అప్డేట్స్. అలాగే చంద్రబాబు నాయుడు గారు 2 నెలల తర్వాత మళ్ళీ వాళ్ళ పార్టీ ఆఫీస్కి వచ్చారు. కీలక మీటింగ్స్ అయితే జరుగుతున్నాయి. సో రాబోయే 3 నెలలు ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ అనేది ఇంకా మరింత హీట్ ఎక్కనుంది. సో మీకు ఏ పార్టీ అంటే ఇష్టం, ఏ నాయకుడు అంటే ఇష్టమో కూడా కామెంట్ చేయండి. మీ జర్నలిస్ట్ రాజేష్.